పశ్చిమ బెంగాల్లో సీఎం మమతాబెనర్జీ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. రాజకీయాలను కుదిపేసిన ఉపాధ్యాయ నియామక కుంభకోణం కేసులో కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ప్రభుత్వ ప్రాయోజిత పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలల్లో ఉద్యోగాల భర్తీ కోసం 2016లో చేపట్టిన నియామకాలను రద్దు చేసింది. ఫలితంగా 25,753 మంది ఉద్యోగాలను కోల్పోనున్నారు. అంతేకాక ఉద్యోగాల్లో నియమితులైనప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న జీతాలను 12% వడ్డీతో సహా 4 వారాల్లో తిరిగి ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. కొందరు ఓఎంఆర్ షీట్లు నింపకుండానే సమర్పించి అక్రమంగా ఉద్యోగాలు సంపాదించినట్లు ధర్మాసనం పేర్కొంది. ఉద్యోగాలు కోల్పోయిన వారి దగ్గర నుంచి డబ్బు వసూలు చేయాల్సిన బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ తీర్పును దీదీ ప్రభుత్వం సుప్రీంలో సవాలు చేసే అవకాశం ఉంది. 2016లో 24,650 ఖాళీల భర్తీ కోసం చేపట్టిన రిక్రూట్మెంట్ పరీక్షకు 23 లక్షల మందికి పైగా హాజరయ్యారు. ఎంపిక ప్రక్రియ చేపట్టి 25,753 మందికి నియామక లెటర్లు అందజేశారు. ఈ కుంభకోణానికి సంబంధించిన కేసులో మాజీ విద్యాశాఖ మంత్రి పార్థా చటర్జీని ఈడీ అరెస్టు చేసింది.